హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి ఎగ్స్ కానీ మైదా కానీ షుగర్ కానీ ఏది వాడకుండా చాలా సింపుల్గా చేసుకునే ఈ కేక్ని అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. దానికోసం అయితే ముందుగా అయితే నేను ఇక్కడ స్టీల్ గిన్నెని తీసుకున్నానండి. బేస్ అనేది మంచిగా ఉండే స్టీల్ గిన్నెని తీసుకున్నాను. మీరు కావాలంటే అల్యూమినియం కానీ లేదంటే cake టిన్ తీసుకొని అందులో ఇలా ఆయిల్ అంతా మొత్తం మంచిగా ఇలా రబ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ కానీ లేదు అంటే మైదా కానీ వేసేసుకొని మొత్తం డస్టింగ్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం డస్టింగ్ చేసిన తర్వాత దాంట్లో మిగిలిపోతుంది కదా పిండి, దాన్ని తీసేసి పక్కన పడేసేయాలి. అలా మొత్తం డస్టింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఉప్మా రవ్వ ఒక కప్పు, అలానే బెల్లము ముప్పావు కప్పు దాకా తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే తాటి బెల్లం అంటారు కదా, బ్లాక్గా ఉంటుంది, ఆ బెల్లం పౌడర్ని తీసుకుంటున్నాను. రెగ్యులర్గా వాడే బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఏ బెల్లమైనా సరే అండి, లేదంటే షుగర్ తీసుకోవాలి అని అనుకుంటే వన్ కప్పు దాకా షుగర్ని మిక్స్ చేసుకొని అది పౌడర్లా చేసుకొని తీసుకోండి. అందులో ఒక పావు కప్పు దాకా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసేసుకోవాలండి. పల్లి నూనె, నువ్వుల నూనె కాకుండా ఇలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలి. అలానే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పాలను వేసుకొని మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఉప్మా రవ్వ అనేది వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనము పాలు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇంకొక విషయం అండి, పాలు అనేవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి తీసుకోవద్దు. ఇవి పచ్చి పాలైనా లేదంటే మరగబెట్టి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్లో ఉన్న పాలను మాత్రం అస్సలు యూజ్ చేసుకోవద్దు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇలా చూడండి, మొత్తం అబ్జర్వ్ చేసుకుంది కదా పాలను అన్నిటి కూడా. ఇలా బెల్లం ఎక్కడైనా కరుగుతుందో లేదా అని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. దాని అది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, అలానే బాదం కొన్ని వేసుకున్నాను నేనైతే. మీకు కావాలంటే టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, ఇంకేమైనా డ్రై నట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అనేది మనము వాటర్ లిక్విడ్లో వేసాం కాబట్టి కొద్దిగా ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి మొత్తం ఒకసారి అది మొత్తం ఉండలు లేకుండా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకునే దాన్ని ఇందాకైతే మనం డస్టింగ్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో అయితే మొత్తం వేసేసుకోవాలన్నమాట. మొత్తం వేసేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి కిందికి ఇలా ట్యాప్ చేసేసుకొని పైన మనము ఏ ఏ నట్స్ అయితే ఆ నట్స్ నట్స్ అండి, నేను ఇక్కడ ఓన్లీ బాదం వేస్తున్నాను, మీకు అంటే ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కుక్కర్లో కింద అయితే సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ అవైలబుల్ అంటే వద్దు అని అనుకున్న వాళ్ళు కొద్దిగా సన్నటి ఇసుక ఉంటుంది కదా, అదైనా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మధ్యలో ఇలాగ స్టాండ్ అయితే ఒకటి ప్లేస్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్వి లబ్బర్ అంటారు కదా, గ్యాస్ కట్, గ్యాస్ కట్ విజిల్ రెండు తీసేసుకోవాలన్నమాట. తీసేసి పెట్టాలండి. ఇలాగా ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసేసుకోవాలి. ప్రీహీట్ అయిపోయిన తర్వాత అందులో మనము ఇందాక ట్రై పెట్టుకున్నాం కదా ఆ cake బ్యాటర్, అదే బ్యాటర్ని అయితే దీంట్లో ప్లేస్ చేసేసుకోవాలి. ప్లేస్ చేసేసుకొని మూత పెట్టేసుకొని దాన్ని ఒక forty minute forty forty five minutes అయితే ఉంచేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ట్వంటీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. నైఫ్ పెట్టి చూసామంటే మొత్తము చూడండి అసలు క్లీన్గా రాలేదు కదా, అంటే లోపల ఇంకా కుక్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్, ఇంకొక ట్వంటీ మినిట్స్ అనమాట. అంటే టోటల్లీ అయితే మీరు ఎగ్జాక్ట్గా forty to forty five minutes అయితే ఇలాగ లో ఫ్లేమ్లోనే ఫ్రే చేసుకోవాలండి, మొత్తం బేక్ చేసుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మొత్తం క్లీన్గా వచ్చేసింది కదా. దీన్ని అయితే పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత దీన్ని డిమోల్డ్ చేసుకోవాలండి. వేడిదైతే అసలు చేయమాకండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూడండి డిమోల్డ్ చేస్తే అది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం వెనక్కి వేసేస్తే మంచిగా నీట్గా కూడా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందో. దాన్ని తిరిగేసిన తర్వాత ఇప్పుడు కట్ చేద్దాము. చూడండి ఎంత ఫ్లఫీగా వస్తుందో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో. పిల్లలు అడిగేటప్పుడు మైదాని షుగర్ని అవాయిడ్ చేసుకుంటూ ఇలాంటి కేక్స్ని అయితే చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత అంటే ఆ టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. ఇది బిగినర్స్ కూడా చేసుకోవచ్చండి. చూడండి ఎంత స్పాంజీగా కూడా వస్తుందో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ ఒక లైక్ చేసేసుకోండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లాస్ట్ వరకు అయితే మన వీడియోని చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి.